Welcome to Kanuka news. ప్రభుత్వ పాఠశాలల్లో సాంకేతిక విద్యకు నాంది పలికేలా జీరో సైన్స్ ల్యాబ్ వర్చువల్ ప్రయోగశాలను ప్రయోగాత్మకంగా అమలు చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. మొదటగా స్మార్ట్ డిస్ప్లేలు ఉన్న ఐదు పాఠశాలల్లో ఈ ల్యాబ్ను ప్రారంభించి విద్యార్థులపై ప్రభావాన్ని విశ్లేషించనున్నామని అన్నారు. ఈ ప్రాజెక్టు కార్యాచరణపై జిల్లా కలెక్టర్ను సోమవారం కలిసిన ఈడీజెడ్ వన్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు రామ్ కుమార్, రామ్దేవ్, సంతోష్ కొత్తపేట ప్రాజెక్టు వివరాలను తెలియజేశారు. వారిని కలెక్టర్ పరిచయం చేసిన శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, ఇది జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఒక వినూత్న అవకాశమవుతుంది. టెక్నాలజీతో గ్రామీణ విద్యార్థులు సులభంగా పరిచయం కావడానికి ఇదొక మంచి దారి అని అభిప్రాయపడ్డారు.